హాయ్ అండి, welcome to our channel. ఇవాళ బొంబాయి రవ్వతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. రెగ్యులర్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక రండి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. బొంబాయి రవ్వ ఎంత తీసుకోవాలనుకుంటున్నారో దానికి రెండింతలు వాటర్ పోసుకోవాలి. అదేనండి సూజీ రవ్వ అంటారు కదా అది. ఇప్పుడు దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇప్పుడు వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత నేను రెండు కప్పులు వాటర్ పోసుకున్నాను. సో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ రవ్వ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మనం రెగ్యులర్గా ఉప్మా చేస్తూ ఉంటాం కదా, సేమ్ అలాగే. ఇప్పుడు ఈ ఉప్మా అంతా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి ఉడికేదాకా. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు రెగ్యులర్గా ఉప్మానా అని అనుకునే వాళ్ళకి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చక్కగా ఇలా వాటర్ అనేది దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని దింపేసుకోండి. ఇప్పుడు ఈ ఉప్మాని ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒకసారి పైనుంచి కిందకి మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని నేను చూపిస్తున్నట్లు ఉండలుగా చుట్టుకొని ఇలా కాయిన్స్లా చేసుకోండి, అప్పడాల్లాగా. లేదు అంటే రౌండ్ బాల్స్లో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్గా ఈజీగా చేసుకునే వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా పిండి మొత్తం ఇలా కాయిన్స్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు వీటన్నిటిని ఆవిరికి ఉడికించుకోవాలి. సో దానికోసమని ఇడ్లీ రేకు తీసుకొని అన్నిటినీ ఒక్కొక్కటిగా ఇలా పేర్చేసుకోవాలి. ఈ పేర్చుకున్న వాటన్నిటిని తీసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసుకొని మనం యాజ్ యూజువల్ ఇడ్లీ ఎలా అయితే పెట్టుకుంటామో అలాగే కొంచెం వాటర్ పోసుకొని ఈ రేకుని తీసుకొని దానిలో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఆవిరికి ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మనం మూత తీసి చూసుకున్నట్లయితే చక్కగా ఇవి ఆవిరికి బాగా ఉడికాయి. ఇప్పుడు వాటిని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఇంకో కడాయి పెట్టుకుని దానిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ఆవాలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి వాటిని చిట్లనివ్వాలి. అలాగే ఇప్పుడు ఒక కప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకుని వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ముందుగా ఉప్మాలో వేసుకున్నాం కాబట్టి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇలా తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఈ క్యారెట్తో పాటు ఇంకా మీరు చాలా రకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చు మీకు నచ్చినవి. ఈ క్యారెట్ రెండు నిమిషాలు వేగిన తర్వాత చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుని కలుపుకోండి.
ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఆవిరి పట్టుకున్నటువంటి ఈ Coins కూడా తీసుకుని దానిలో వేసుకొని విరిగిపోకుండా చక్కగా కలుపుకోవాలి. వీటిల్ని కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే విరిగిపోతూ ఉంటాయి. చూసారా, చాలా చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇలా పిల్లలు పెట్టారంటే హ్యాపీగా తినేస్తారు. సూజీ రవ్వతో ఒకటే ఉప్మా కాకుండా ఎప్పుడైనా డిఫరెంట్గా ఇది ట్రై చేయండి. ఎవరికైనా స్పెషల్గా పెట్టాలనుకున్నప్పుడు టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇదిగోండి, ఇవి చక్కగా మంచి కలర్ఫుల్గా వచ్చేసాయి. వీటిని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని చక్కగా దానిలో పిండేసుకొని ఇలా రసం వేసేసుకొని ఒకసారి పైకి కిందకి కలిపేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. మీకు నిమ్మకాయ ఇష్టం లేదు అనుకుంటే హ్యాపీగా స్కిప్ చేసుకోవచ్చు, కానీ నిమ్మకాయ వేసుకుంటేనే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. టాటా.